Hi, I'm Satish. Welcome to top9 ET. ఇవాల్టి top9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. దేవర టికెట్ బుకింగ్ కోసం బుక్ my షోను ఆశ్రయిస్తున్న వారికి బిగ్ షాక్ తగులుతోంది. కొన్ని థియేటర్స్లో దేవర టికెట్స్ ఉన్నట్టు చూపిస్తున్నా బుకింగ్స్లో ఎర్రర్ కోడ్ వస్తోంది. దీంతో దేవర ఫ్యాన్స్లో కోపం కట్టలు తెంచుకుంటోంది. ఈ ఆన్లైన్ టికెటింగ్ యాప్పై నెట్టింట విమర్శలు వచ్చేలా చేస్తోంది. NTR పట్టుదల మీదున్నారు. ఈసారి ఎలాగైనా సోలోగా 100 కోట్ల రూపాయల ఓపెనింగ్స్ను కొల్లగొట్టాలని చూస్తున్నారట. ఇక దేవరపై ఇప్పటికే ఉన్న ఎక్స్పెక్టేషన్స్, దానికి తోడు ఏపీ తెలంగాణ ప్రభుత్వాలు టికెట్ రేటుపై అదనపు షోలపై ఇచ్చిన పర్మిషన్ వెరసి ఇవన్నీ చూస్తుంటే ఈ సినిమా డే 1 వరల్డ్ వైడ్ 100 కోట్ల కలెక్షన్స్ వసూలు చేయడం పక్కా అనే కామెంట్ కూడా తారక్ ఫ్యాన్స్ నుంచి వినిపిస్తోంది. రణబీర్ ఆలియా కపూర్ కూతురు పేరు రాహా అని అందరికీ తెలుసు. అయితే ఆ పేరు ఎవరు సజెస్ట్ చేశారనేది మాత్రం తెలీదు. అయితే ఆ సీక్రెట్ ఇప్పుడు బయటికి వచ్చింది. తన కూతురికి రాహా పేరు సజెస్ట్ చేసింది యంగ్ టైగర్ NTR అని ఆలియా చెప్పింది. బ్రహ్మాస్త్ర ప్రమోషన్ టైంలో NTR తన ఇంటికి డిన్నర్కి పిలిచాడని, అప్పుడు తాను 9 నెలల గర్భవతినని రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో చెప్పిన ఆలియా అప్పుడు తనకు కూతురు పుడితే రాహా పేరు పెట్టాలని తారక్ కోరినట్టు చెప్పింది. మెగాస్టార్ చిరుతో విభేదాలంటూ కొరటాల శివపై గత కొన్ని రోజులుగా నెట్టింట ఓ న్యూస్ వైరల్ అవుతోంది. అయితే ఆ న్యూస్ తప్పని, జస్ట్ అది రూమర్ అని క్లారిటీ ఇచ్చారు కొరటాల శివ. ఆచార్య ఫ్లాప్ అయినప్పుడు తనకు ఫస్ట్ మెసేజ్ చేసింది చిరునే అన్నారు. అనవసరంగా ఓ ఇంటర్వ్యూలోని ఆయన మాటలను తప్పుగా అర్థం చేసుకున్నారన్నారు. తమ మధ్య ఇప్పటికీ మంచి అనుబంధం ఉందని రీసెంట్గా జరిగిన దేవరా ప్రమోషనల్ ఇంటర్వ్యూలో చెప్పారు కొరటాల. లడ్డూ ఇష్యూను సీరియస్గా తీసుకున్న పవన్ కళ్యాణ్ ఈ విషయంలో ఎవరు నెగిటివ్గా రియాక్ట్ అయినా వారిపై సీరియస్ అవుతున్నారు. ఇప్పటికే కార్తీ ఫన్నీ కామెంట్పై అసహనం వ్యక్తం చేసిన పవన్ తాజాగా ప్రకాష్ రాజ్పై కూడా ఫైర్ అయ్యారు. ఇక ఈ క్రమంలోనే ప్రకాష్ కూడా పవన్ మాటలపై ఓ కౌంటర్ వీడియో రిలీజ్ చేశారు. ఇక ఆ వీడియోలో పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ను ఇప్పుడే చూశానని చెప్పిన ప్రకాష్ రాజ్ తాను చెప్పింది కాకుండా పవన్ తప్పుగా అర్థం చేసుకున్నారన్నారు. తాను విదేశాల్లో ఉన్నానని, వచ్చాక తన ట్వీట్కు అర్థం ఏంటో చెబుతా అన్నారు. ఈ లోపు టైం ఉంటే మరోసారి తన ట్వీట్ చదవాలంటూ పవన్ను సెటైరికల్గా రిక్వెస్ట్ చేశారు ప్రకాష్ రాజ్. దేవర వచ్చేశాడు, బాక్స్ ఆఫీస్ దగ్గర చెడుగుడు ఆడేస్తున్నాడు, కలెక్షన్స్లో నయా రికార్డులు క్రియేట్ చేసేలానే ఉన్నాడు. ఇక ఈ క్రమంలోనే NTRను ఫాలో అవుతూ mega power star Ram Charan కూడా వచ్చేస్తున్నారు. తన కోసం ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ను సాటిస్ఫై చేసేలా తన గేమ్ చేంజర్ సినిమాలోని సెకండ్ సింగిల్ అప్డేట్ను రిలీజ్ చేయనున్నాడు. సెప్టెంబర్ 27 దేవర రిలీజ్ అయిన రోజే తన ఫ్యాన్స్కు ధమాకా లాంటి ఫీల్ని ఇచ్చేందుకు రెడీ అవుతున్నాడు. ఇక ఆ తర్వాత నుంచి తన ఫ్యాన్స్ను ఉక్కిరిబిక్కిరి చేసేలా సర్ప్రైజెస్ ప్లాన్ చేస్తున్నాడట ramcharan.
అది సెటైర్ అయినా కామెంట్ అయినా కూల్గా విసిరే సూర్య మరోసారి అదే చేశారు. తన తమ్ముడు కార్తీ సత్యం సుందరం ప్రీ రిలీజ్ ఈవెంట్లో రివ్యూలపై సెటైరికల్ కామెంట్స్ చేశారు. సినిమాను సినిమాలా చూసి ఎంజాయ్ చేయాలని, అలా కాకుండా తప్పులు వెతికేందుకో బాక్సాఫీస్ కలెక్షన్లను దృష్టిలో పెట్టుకొనో చూస్తే ఎంజాయ్ చేయలేరంటూ చెప్పారు. ఇక తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు ఈ రోలెక్స్. సక్సెస్ కోసం హీరోలు నానా పాటలు పడుతుంటారు. ఏదో రకంగా సక్సెస్ తమ దరి చేరితే చాలనుకుంటారు. అలా అనుకున్నారో ఏమో కానీ తాజాగా tollywood స్టార్ హీరో సందీప్ కిషన్ ఏకంగా తన పేరు మార్చుకున్నాడు. న్యూమరాలజీ ప్రకారం సందీప్ కిషన్ పేరులోని కిషన్లోని ఏ లెటర్ని తీసేశాడు. అంతేకాదు పీపుల్ స్టార్ అనే ట్యాగ్ కూడా పెట్టుకున్నాడు. మరి ఇలా అయినా ఈ హీరో సక్సెస్ అవుతాడో లేదో చూడాలి. ఈ మధ్య మీడియా ముందుకు రావడాన్ని కాస్త తగ్గించిన రోజా ఉన్నట్టుండి ఈసారి కాస్త సీరియస్గా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. తన పేరిట ఎలాంటి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్స్ లేవంటూ ట్విట్టర్ వేదికగా రాసుకొచ్చారు. అన్అఫీషియల్గా తన పేరు మీదన్న చెలామణిలో ఉన్న ఛానల్స్ను వెంటనే డిలీట్ చేయాలని సదరు వ్యక్తులకు వార్నింగ్ ఇచ్చారు ఈమె.